ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మన గోధుమ రవ్వతో పొంగల్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. నేనైతే పావు కిలో బొంబాయి రవ్వ తీసుకున్నా, 125 గ్రామ్స్ పెసరపప్పు అనమాట. ఈ పెసరపప్పు నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అది ఎలా చేయాలో మనం చూద్దాం. వెలిగించుకుందాం ఫ్రెండ్స్. గిన్నె పెట్టేసుకుందాం. గోధుమ రవ్వ వేసేసుకుందాం. వేయించుకోవాలన్నమాట. ఇందులో మనం కొంచెం నెయ్యి వేసుకుందామండి. పచ్చిమిర్చి అనమాట, కట్ చేసుకోవాలి కొంచెం చిన్నగా అనమాట. పచ్చిమిర్చి వేసేసుకున్నాం కదా, ఒక స్పూను వేగింది కదా ఇది కొంచెం. ఇందులోనే మిరియాల పొడి అనమాట. ఇది బాగుంటుందండి, దేవస్థానాలలో మన ప్రసాదంగా చేస్తారనమాట. శ్రీకాళహస్తిలో అయితే ఈ ప్రసాదం కంపల్సరీ పెడతారండి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది కూడా వేసేసి వేయించుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది ఇది స్నాక్స్, మన టిఫిన్గా చాలా బాగుంటుంది. తిన్నారంటే అసలు వదిలిపెట్టరండి, కంపల్సరీ ట్రై చేయండి. వేగిపోయింది కదండి, చూసారుగా ఇట్లా మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకోవాలి. దీనికి ఎసరు ఎంత పడుతుందో అంత వాటర్ పోసేసుకోవాలి. 2 లోటాలు వాటర్ పోసేసుకుంటున్నా, మీరు 2 లోటాలు వాటర్ పోసేసుకోండి. ఇందులో ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకోండి. టేస్ట్కి సరిపడా గల్లుప్పు అండి, గల్లుప్పు వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇందులో కొంచెం నెయ్యి వేసేసుకోండి, మూత పెట్టేసుకోండి. ఇందులో నేను జీడిపప్పు వేయించడం మర్చిపోయండి, మీరు కూడా జీడిపప్పు వేయించి వేసేసుకోండి ఇందులోనే. ఇవ్వండి, ఇట్లా ఉడకాలన్నమాట, కొంచెం దగ్గర పడాలి. మూత పెట్టేసుకుందాము. ఇంకోండి అయిపోయింది, దగ్గర పడింది అనమాట. ఇది మనం మంచిగా ఉడికిపోయింది చూడండి, ఉడికిపోవాలన్నమాట. మనం పక్కన పెట్టేసుకుందాం. కళాయి పెట్టేసుకుందాం, నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇందులో జీలకర్ర అనమాట. నెయ్యి వేడెక్కి మిరియాలు అనమాట. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, జీడిపప్పు అనమాట. వేగాలి బాగా. పొంగల్ కరివేపాకు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, కరివేపాకు వేసేసుకోండి. వేగిపోయింది కదా, ఇప్పుడు ఇంగు వేసేసుకుందాం.
ఇంగువ అండి, పొంగల్కి ఇంగువ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. పొంగల్లో మనం ఇప్పుడు వేసేసుకుందామండి. కలిపేసుకుందామండి. మనం సర్వ్ చేసుకుందామండి. గోధుమ రవ్వ పొంగల్ అనమాట. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచి ఫుడ్ అనమాట. పైన టేస్టీ టేస్టీ గోధుమ రవ్వ పొంగల్ అండి, చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. ఇది పల్లీ చట్నీకి చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.